హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి. ఇవాళ వచ్చేసి నేను బోడకాకరకాయ కూర వండుతున్నానండి. తెలుసు కదండి, ఇది బోడకాకరకాయ. దీన్ని ఆకాకరకాయ అని కూడా అంటారండి బోడకాకరకాయని. ఇది కాసినప్పుడు అంటే ఇప్పుడే ఎక్కువ వస్తాయండి. ఇది ఆషాఢం శ్రావణంలో బాగా వస్తాయి. దీన్ని మనము పులుసుగా చేసుకొని తినొచ్చు. అంటే కాకరకాయ పులుసు ఎట్లా చేస్తామో అట్లా చేసుకోవచ్చు అండి. కర్రీ లాగా చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు అండి. ఇదైతే ఫ్రై, ఉల్లిగడ్డలు ఎక్కువ కోసేసుకొని ఫ్రై చేసుకుంటే సూపర్ ఉంటుందండి కర్రీ. ఇది ఏ విధంగా వండాలనేది మీకు చూపిస్తా. ఇప్పుడు బోడకాకరకాయలు ఎట్లా అంటే, ఇవి ఉల్లిగడ్డలు కొన్ని ఎక్కువ కోసుకొని వండుకొని తిన్నట్లయితే మంచిగా ఉంటుందండి టేస్ట్ కూడా. దీన్ని ఏమంటారంటే ఆకాకరకాయ అంటారు, బోడకాకరకాయ అంటారండి. అంటే రకరకాలు పిలుస్తారు. ఆంధ్రాలో అయితే దీన్ని ఆకాకరకాయ అంటారు. అప్పుడు నాకు మేము ఆంధ్రలో ఉన్నప్పుడు అర్థం కాకపోయేదండి ఆకాకరకాయ అంటే. దీన్ని మేము బోడకాకరకాయ అంటే వాళ్ళు ఆకాకరకాయ అనేవాళ్ళు. ఇది మాత్రం కర్రీ వండుకొని కానీ ఫ్రై చేసుకొని కానీ తింటే బాగుంటుందండి పులుసు కంటే. ఇది ఎట్లా వండాలనేది చూద్దాము. ఇవన్నీ మంచిగా కడిగేసుకుందాము. కడిగేసుకొని సాల్ట్ నీళ్ళల్లో కడిగేసుకొని మంచిగా కట్ చేసి పెట్టేసుకుందాము. కొన్ని ఎక్కువ ఉల్లిపాయలు కోసుకొని పచ్చిమిర్చి కోసుకొని మన కర్రీ ఏ విధంగా వండుకుంటారో ఆ విధంగానే వండాలండి. ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి, ఇవన్నీ బోడకాకరకాయలు తీసుకున్నాండి. వీటిని మంచిగా సాల్ట్ నీళ్ళల్లో కడిగేద్దాం మనము. కడిగేసేసుకొని ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని మంచిగా కడిగేసుకుందాం. కడిగేసుకొని కట్ చేసి పెట్టేసుకుందాం. ఇట్లా ఏమన్నా ఇట్లా పురుగు లాంటివి ఏమన్నా ఉంటే కూడా చూసేసుకోవాలండి. మంచిగా సాల్ట్ నీళ్ళల్లో ఇవంతా కడిగేసుకుంటే మనకి ఏమవుతుందంటే చెత్త చెదారం అనేది పోతుందండి. ఎందుకంటే ఇది ఎక్కువ మనకు బాగా చెట్లల్లోనైతేనే కాస్తాయండి. మళ్ళీ అడవిలాగా ఉంటే కాస్తుంది, తీగలాగా వాకి కాస్తుంది. కొంచెం బాగా ఎతుకులాడడం కూడా ప్రాబ్లం అవుతుంది ఈ చెట్టు. ఈ చెట్టు ఆకులు కూడా ఎట్లుంటాయంటే మన చిన్న కాకరకాయ టైపు ఆకుల టైపులు ఉంటాయండి. ఎక్కువ అడవిలోనే ఉంటాయి. చూడండి ఎట్లుంటాయి. వీటిని మొత్తం మనం కడిగేసుకొని నీట్గా కడిగేసుకున్న తర్వాతకి ఇట్లా నీట్గా కడిగేసుకొని కోసేసుకుందాం. ఇప్పుడు మనకి బోడ కాకరకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు చూడండి అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నా. ఇది మనకి ప్రకృతి ఇచ్చిన చెట్లు, ప్రతి చెట్టు, ప్రతి ఆకులు, ప్రతి కూరగాయలు, ప్రతి పండ్లు మంచిదండి. అన్నీ మనకు విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయండి. ఏ కాలంలో ఏది కాస్తే అది తినాలండి. అందుకే మనకు ఎంత పీల్చినా గాలి తరిగిపోదు, ఎంత దున్నినా నేల అరిగిపోదు, ఎంత ఉరికినా నీరు అలసిపోదు, ఎన్ని ఫలాలిచ్చిన చెట్టు గర్వపడదండి. మనిషి మాత్రము కాస్త సంపాదించిందంటే తనంత వాడే లేడని ఎగిరెగిరి పడతాడు కదండి. అంటే మనము గాలి ఎంత పీల్చినా కానీ మనకి తరిగిపోదు, ఎంత దున్నినా నేల అరిగిపోదు. నీరు కూడా అంతే, ఎంత ఉరికినా కానీ అలసిపోదు, ఎన్ని ఫలాలు ఇచ్చిన చెట్టు కూడా గర్వపడదు. కానీ మనిషి మాత్రం కొంచెం సంపాదించిండంటే ఇంకా నా అంత మొనగాడే లేడని ఎగిరెగిరి పడతాడు. అందుకే మనకు దీనికి ఒకటి అంటారు, బైబిల్లో ఒక వాక్యం ఉంటుందండి, సామెతలు 16:18లో, నాశనమునకు ముందు గర్వమును నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును అని అంటారు. అందుకే ఏదైనా కానీ మనము తెలిస్తేనేమో మాట్లాడాలండి, లేకుంటే తెలుసుకొని మాట్లాడాలి. అది కూడా లేకుంటే తెలిసింది మాట్లాడాలి. అంతేగాని మనకు అన్నీ తెలిసినట్లు మాత్రము మాట్లాడొద్దు. అది ఏమవుతుందంటే అది మనకే చాలా ప్రమాదకరమవుతుంది. ఏదైనా అంతే కదా, తెలిస్తేనేమో మాట్లాడాలి, లేకుంటే తెలుసుకొని మాట్లాడాలి. అది కూడా లేకుంటే తెలిసింది మాట్లాడాలి. అంతేకాని అన్నీ నాకే తెలుసని మాత్రము ఎప్పుడు మనం మాట్లాడొద్దు. ఇప్పుడు మాత్రం అట్లున్నారా? ఎవరికి నచ్చినట్లు ఎవరి ఇష్టం వచ్చినట్లు యూట్యూబ్లలో మాట్లాడుతూనే ఉన్నారు. అది మంచి చెడు అనేది ఏమీ లేదండి అసలు. ఇప్పుడు మనకు కూర పొయ్యి మీద వేసేద్దాం. మనము కళాయి పెట్టేసేసుకొని ఆయిల్ పోసేసుకొని కూర వండేద్దామండి. ఇప్పుడు మనకి ఏం లేదండి, అన్ని కూరల్లాగా ఇది కూడా వండేసుకోవాలి అంతే, ఏముండదు ఇందులో. కళాయి పెట్టేసేసి మనము ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసేసుకుందామండి. తాలింపు గింజలు అంటే మీకు తెలుసు కదండి, జీలకర్ర, ఆవాలు, కొన్ని మినపప్పు, కొంచెం శనగపప్పు కలిపి ఉన్నది తాలింపు గింజలు వేసేసిన. అవి వేగిన తర్వాతకి మనము పచ్చిమిర్చి వేసేసుకుందాం. పచ్చిమిర్చి వేగిన తర్వాతకి చూడండి, పచ్చిమిర్చి వేగిన తర్వాతకి కరివేపాకు వేసేసుకోవాలి. ఈ కరివేపాకును మనము చూడండి, కరివేపాకు మంచిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోవాలి. కరివేపాకు కూడా ఒక సామెత ఉంటుంది కదండి, కూరలో కరివేపాకు తీసేసినట్టు తీసేయకంటారు కదా, అట్లా తీసేయొద్దు. కరివేపాకును కూరలో కలుపుకొని అన్నాలు కలుపుకొని తింటేనే మన హెల్త్కి కూడా మంచిదండి. ఇది కారం పొడి చేసుకొని ఫస్ట్ ముద్ద దీన్ని తిన్నట్లయితే నెయ్యి వేసుకొని ఇంకా చాలా చాలా మంచిది. కంటికి మంచిది, స్కిన్కి మంచిది, హెల్త్కి మంచిది అండి. ప్రతి దాంట్లో నేను కరివేపాకు గురించి చెప్తా అండి. జ్యూస్ కూడా మంచిదండి. ఇప్పుడు ఇది కరివేపాకు కూడా వేగిపోయింది మనకి, చూడండి అట్లా వేగాలి. వేగిన తర్వాతకి ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేటివి కొన్ని ఎక్కువ కోసేసుకోవాలి. ఎందుకంటే చూడండి, ఎందుకు కోసినంటే బోడకాకరకాయలు కొన్ని ఉన్నాయి కాబట్టి మనము ఉల్లిపాయలు ఎక్కువ కోసేసుకోవాలి. కోసేసుకొని ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఇవంతా వేగిన తర్వాతకి మనము కొంచెం సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం వేగిపోయింది కదండి. వేగిపోయిన తర్వాత మనము ఒక స్పూను సాల్ట్ వేసేసుకుందాం. వేసేసుకొని ఇదంతా వేగిపోయిన తర్వాత ఒక సాల్ట్ వేసేసుకొని దీంట్లో మనం బోడకాకరకాయలు వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. అది వేగినాక సేమ్ మనం కర్రీ ఎట్లా వండుకుంటామో అంతే అండి, నేను వండేసుకోవాలి. నేను పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుని ఉందాం. ఒక 10 నిమిషాల తర్వాతకి అల్లమును పసుపు వేసేసుకోవాలి. దాని తర్వాతకి ఒక 5 నిమిషాల తర్వాతకి మళ్ళీ కారం వేసేసుకొని సాల్ట్ వేసుకొని మళ్ళీ కొంచెం సేపు ఉంచేసి మొత్తం వేగిన తర్వాతకి మసాలా వేసేసి దింపేసుకోవాలి, అంతే. ఇప్పుడు మనం మూత తీసేసి చూద్దామండి. చూడండి, ఫ్రై అయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం, ఓకేనా? వేసేసుకొని పసుపు వేసేసుకుందాం. వేసేసుకొని మొత్తం కలిపేసేసుకుందాం. మొత్తం కలిపేసిన తర్వాతకి దీంట్లో ఒక్క 5 మినిట్స్ మొత్తం వేగనివ్వాలండి. ఇది 5 మినిట్స్ వేగిన తర్వాతకి మనకి కారము వేసేసుకోవాలి. ఫ్రై చేస్తాను నేను. ఇది పులుసు కూడా బాగానే ఉంటుందండి. మనం పులుసు ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకోవచ్చు, ఓకేనా? ఇదంతా వేగిపోయిన తర్వాతకి ఒక 5 మినిట్స్ ఇట్లే ఉంచేసుకొని కారం వేసేసుకుందాం. కారం వచ్చేసి మీకు మీరు తినే అంత, అంటే నేను వచ్చేసి అయితే 1.5 ఇస్తానండి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, లేదు అంటే మీకు సరిపోయేంత వేసేసుకోండి. దీంట్లో ఏముండదండి కొలతలు అనేటివి. కారము ఎవరు ఎంత తింటారో అంత వేసేసుకోవచ్చు. సాల్ట్ మనం ఇందాక ఒక స్పూన్ వేసినాం కదండి, ఒకసారి ఇట్లా చూసుకోండి టేస్ట్. మనకి ఇట్లా చూస్తే ఏమవుతుంది అంటే తెలిసిపోతుంది. కొంచెం సాల్ట్ పడుతుందండి మనకి. కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. వేసేసి మళ్ళీ ఒక 10 నిమిషాలు మొత్తం మూత పెట్టేద్దాం దీన్ని. మూత పెట్టేసిన తర్వాత మంచిగా వేగిన తర్వాతకి కొత్తిమీర మసాలా వేసేసి దింపేసుకున్నాడే. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాం మనం. మనకి కూర అంతా ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నం వేసేసుకొని తినేద్దాం. ఎట్లా ఉందో చెప్తా మీకు ఒకసారి, ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని ఆన్లో పెట్టుకుంటే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము అన్నం వేసేసుకొని తినేద్దాం.
ఇప్పుడు వేడి వేడి అన్నం వండేసుకొని కర్రీ వేసుకొని తినేసి చూద్దాం మనం ఎలా ఉందో చెప్తా మీకు. చూడండి ఎంత బాగుందో, నోరు ఊరిలో వచ్చేస్తాను నాకు. ఇట్లా వండేసుకుంటే మనము అన్నం కంటే ఎక్కువ కూరనే తినేయచ్చు, ఓకేనా? ఇప్పుడు తిని చూసి చెప్తా నేను. బోడ కాకరకాయ కూర సూపర్ ఉందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే బోడ కాకరకాయ కూర వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends. కూర అయితే సూపర్ ఉందండి.